నమస్కారం. నా పేరు Boggula Gurrappa Naidu, bar association president, Kadapa జిల్లా. గడిచిన ఏప్రిల్ మాసంలో మేము ఎన్నికల్లో ప్రచారం చేసిన క్రమంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన మేము చాలా విస్తృతంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే రద్దు చేస్తుందని చెప్పేసి మేము ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగానే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తక్షణమే మేము ఆ చట్టాన్ని ఉపసంహరించుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ చట్టం వారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ చట్టాన్ని రద్దు చేసినందులకు ఇవాళ ఈరోజు మేము కడప జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా వారి ఇరువురికి మేము Kadapa Bar Association తరపున మరియు కడప జిల్లా భూ యజమానుల తరపున వారికి కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక భయంకరమైనటువంటి భయంకరమైనటువంటి చట్టం, డ్రకోనియన్ లా. ఇటువంటి చట్టాన్ని కనీసం బ్రిటిష్ వారు కూడా భారతదేశంలో పంతొమ్మిది ఇరవైలోనే ఆచరిద్దామని అనుకుంటే వాళ్ళైనా కనికరించారు. చట్టం ఇది భయంకరమైన చట్టం, ప్రమాదకరమైన చట్టం, ఇక్కడ చాలా ఫ్యాక్షన్స్ ఉండేటువంటి ఫ్రాక్షన్స్ ఉండేటువంటి ప్రాంతం కాబట్టి దీన్ని మనం అమలుపరచాలంటే చాలా సాధ్యపడదని చెప్పేసి ఉద్దేశం చేత చట్టాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. అంతెందుకు, భారతదేశంలోనే భారత ప్రధానమంత్రి ఈ చట్టాన్ని వివిధ రాష్ట్రాల్లో అమలుపరచాలంటేనే అమలయ్యే పరిస్థితి కాదని చెప్పేసి సైలెంట్గా ఉన్నటువంటి దశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడరు వద్దన్నా కూడా వినకుండా ఈ చట్టాన్ని తీసుకురావడము, చీకటి చట్టం తీసుకురావడము, అటు ప్రజలకు కానీ మేధావులకు కానీ తెలియకుండా ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చెప్పేసి ఆయన ఆగమేఘాల మీద జీవో పాస్ కావడము, అదేవిధంగానే కొన్ని చోట్ల రిజిస్టర్లను మా మభ్యపెట్టి కూడా రిజిస్ట్రేషన్ చేయించడము, ఇదంతా కూడా చూస్తే ప్రజాస్వామ్యం ఎటువైపు పోతుందో అనేటువంటి భయాందోళనలు ఉన్నటువంటి సందర్భంలో ఎన్నికలు రావడము, ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడము, ప్రజలు సరైన తీర్పు ఇచ్చారని చెప్పేసి కూడా మేమైతే భావిస్తూ ఉన్నాం. ఇకపోతే రెండో అంశం ఏమంటే, కడప జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాద సోదర సోదరి మనులందరికీ కూడా, సిఓపి ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా కనీసం ఇంటి సౌకర్యం పొందేటువంటి హక్కు ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను నివేదిస్తూ ఉన్నా. ఎందుకంటే సమాజంలో డబ్బులు లేకుండా స్వచ్ఛందంగా సేవ చేసేటటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఒక న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయవాదులు చేస్తున్నది మాత్రమే నేను చెప్తా. డబ్బులు తీసుకున్నప్పటికీ కూడా ఒకరు ఇస్తారు, ఒకరు ఇవ్వరు. ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆ న్యాయ వ్యవస్థ పైన న్యాయం చేయాలా, పేదవారికి న్యాయం చేయాలా అనే పట్టుదలతో వాళ్ళు డబ్బున్నా ఒక స్టేటస్ ఉన్నా ఉన్నట్టు వ్యక్తుల మాదిరి కనిపిస్తారు. కానీ వారికి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వ్యవస్థ మీద ఉన్నటువంటి మమకారము పేదలకు పేదలకు ముఖ్యంగా బాధితులకు సేవ చేయాలనేటువంటి సత్సంకల్పంతో ముందుకెళ్తున్నారు తప్పితే వాళ్ళ దగ్గర కోట్లున్నాయని కానీ లేదా పెద్ద డబ్బులు ఉన్నాయనేటువంటి తోటి మనం చూడకుండా వారు వాళ్ళలో కూడా ఇల్లు లేనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ పాలసీగా తీసుకొని గౌరవనీయులైనటువంటి లోకేష్ గారు గతంలో ప్రతి న్యాయవాదికి కూడా ఇంటి వసతిని మేము ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైనటువంటి నారా లోకేష్ గారు ప్రతి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి న్యాయవాదికి కూడా దయవుంచి మీరు మీ హయాంలో స్థలం ఇచ్చి ఇస్తే మీ రుణం మళ్ళీ ఎప్పటికీ ఉంచుకుంటారని చెప్పేసి న్యాయవాదులందరి తరపున కూడా నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, జనసేన ప్రభుత్వ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. న్యాయవాదులు ఇంటి స్థలం ఇచ్చినట్లయితే కనుక సొంతంగా మళ్ళీ తర్వాత వారికి ఉన్నటువంటి వసతుల మేరకు వాళ్ళు ఒక ఇంటి వారు అవుతారు. వారు కూడా చాలామందికి ఇల్లు లేవంటే మీరు ఆశ్చర్యపోతారు. సిటీస్లో ఉన్నారు, చాలామంది రెంట్స్కు రెంట్స్కు కట్టలేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. చెప్పుకోలేము, కానీ దీని వెనుక చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయటువంటి విషయము గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల సమయంలో మేము చెప్పడం కూడా జరిగింది. ఆయన మా వినతిని కూడా విన్నారు. మీరు తప్పకుండా మీ మీ అభ్యర్థనను పరిశీలిస్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయనకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సమస్యలు తీర్చాలని చెప్పేసి నేను బార్ అసోసియేషన్ కడప జిల్లా తరఫున నేను ఆయనకు నమస్కరిస్తున్నాను.